హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనం వచ్చేసి గూడూరు మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఇప్పుడు వచ్చేసి గొర్రెలు ఏ రేటు ఉన్నాయి, ఏంటి, ఎట్లా చెప్తున్నారు అనేది చూద్దాము. పిల్ల తల్లులు అయితే ఏ రేట్ చెప్తున్నారు, సూడు గొర్రెలు అయితే ఏ రేట్ చెప్తున్నారు అనేది తెలుసుకుందాం ఒకసారి అడిగి. ఓకేనా? ఒక నిమిషం చెప్పరా, ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి?
30 గొర్రెలు,
30 గొర్రెలు, పిల్లలు మిగిలినవి సూడియా?
14 పిల్లలు.
గొర్రెలు ఎన్ని సూళ్ళు?
గొర్రెలు
ఉత్త గొర్రెలే. 30 గొర్రెలు, 14 పిల్లలు. ఎంత రేట్ చెప్తున్నారు? ఎంత రేట్ చెప్తున్నారు?
26,000.
26,000. 30 గొర్రెలు 14 పిల్లలంట. 24,000 చెప్తున్నారు.
26,000.
26,000 చెప్తున్నారు. 26,000 ఏం ఫిక్స్డ్ రేట్ కాదు, బేరం ఉంది. ఒకవేళ ఎవరికైనా కావాలి అని అంటే కళ్ళు పళ్ళు అన్నీ చూసుకొని జాగ్రత్తగా తీసుకోండి గొర్రెలు. ఓకే, ఈ కట్ట అయితే ఇలా చెప్పారు. ఇంకొక కట్ట చూద్దాము. ఈ కట్టకాడ ఎవరు లేరట్టుంది. ఈ బాబాయా? బాబాయ్, ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఒకసారి చెప్పవా?
నీయనా? 52 గొర్రెలు,
52 గొర్రెలు, 30 పిల్లలు.
8 పోతు.
52 గొర్రెలు, 38 పిల్లలు. రేటు
రేట్ ఏం చెప్తున్నా?
30,000.
30,000.
50 గొర్రెలు 38 పిల్లలు వచ్చేసి 30,000 రేట్ చెప్పారు. ఫిక్స్డ్ రేట్ అయితే కాదంట. ఓకే, ఇంకా వచ్చేసి లోపల పక్క ఈ బిల్డింగ్ లో అన్ని గొర్రెలే ఉన్నాయి వరుసగా.
అటు సైడ్ లోపల
నేను ఇప్పుడు తీసిన రెండు కట్టలు బయట ఉన్నాయి. ఇవి వచ్చి బిల్డింగ్ లో. ఈ కట్ట అడిగి తెలుసుకుందాం. బాబా, ఈ కట్ట ఎంత చెప్తున్నారే?
కట్టమ్మా 28.5 చెప్తున్నాను. 40, 50 గొర్రెలు,
28,500.
50 గొర్రెలు,
50 గొర్రెలు 20 పిల్లలు.
20 పిల్లలు, 16 సూటు గొర్రెలు.
16.
50 గొర్రెలు 20 పిల్లలు, 16 సూడు గొర్రెలు అంటండి.
8.5 చెప్తున్నాను.
28,500 చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది, మాట్లాడుకోవచ్చు. గొర్రెలు అయితే బాగున్నాయి. ఈ కట్ట బేరం జరుగుతుంది. ఎంత కొన్నారు ఏంది అనేది చూద్దాము. కొన్నారా లేదా? కొన్నారండి ఈ గొర్రెలు? బేరం నడుస్తుందా? ఎంత చెప్తున్నారు మొత్తం కట్ట?
తెలీదమ్మా.
వాళ్ళు ఒట్టు గొర్రెలు అడుగుతున్నారు, ఒట్టు గొర్రెలు అడుగుతున్నారు అంట.
ఉత్తి గొర్రెలు, పిల్లలు లేకోకుండా 10 గొర్రెలు అడుగుతున్నారా?
10 గొర్రెలు పిల్లలు లేకుండా 10 గొర్రెలు అడుగుతున్నారు వాళ్ళు.
పిల్లలు లేకోకుండా 10 గొర్రెలు అంట, కట్ట కట్ట కాదంటండి. బేరం జరుగుతుంది. అయ్యి గొర్రెలు జనాలు చాలా మంది ఉన్నారు, కనిపించట్లే గొర్రెలు క్లారిటీగా. ఇక్కడ ఒక కట్ట బేరం జరుగుతుంది, అది కూడా ఇది బేరమే జరుగుతుంది. మరి ఇది ఎంత చెప్తున్నారో చూడాలి.
ఇప్పుడు ఈ కట్టడి తెలుసుకున్నాం కానీ
ఈ కట్ట వచ్చేసి ఎన్ని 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 గొర్రెలు ఎన్ని పిల్లలే?
ఎంత చెప్తున్నారు?
53 గొర్రెలమ్మా, 20 పిల్లలు.
53 గొర్రెలు 20 పిల్లలు. ఎంత అడుగుతున్నారు వాళ్ళు? మీరు ఎంత చెప్తున్నారు?
ఆయన చెప్పేది బేరం, మనం కాదు.
ఎంత అసలు మామూలు నాకు వీడియో కోసం చెప్పండి బాబాయ్, కొనేది కాదు. ఇందులో ట్విన్స్ పెట్టే గొర్రె ఒకటి ఉందంటండి, ట్విన్స్ పిల్లలు.
ఎంత
ఎంత చెప్పారు బాబాయ్ రేటు?
ప్రిన్సిపల్ వచ్చింది.
బేరం జరుగుతుంది, వాళ్ళు బేరం ఆడుతున్నారు.
మళ్ళీ మనం అడగ
ఎంత చెప్తున్నారు అనేది మనకేం చెప్పట్లే వాళ్ళు. ఇక్కడ ఒక కట్ట ఉంది, ఈ కట్ట అడిగి తెలుసుకుందాం. ఈ కట్ట వచ్చేసి ఎంత చెప్తున్నారు? ఎన్ని పిల్లలు, ఎన్ని గొర్రెలు ఒకసారి చెప్పరా?
ఎంత చెప్తున్నారు?
ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు?
ఆయన
నా వీడియో కోసంలే చెప్పండి
నాకు తెలియదమ్మయ్యా, మేము ఎప్పుడు
బాబాయ్. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు? ఈ గొర్రెలు ఒకసారి చెప్పవా?
మేము కాదులేమ్మా,
అదేండి ఇద్దరు ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకుంటున్నారు.
ఆయన ఆయన ఓనరు,
ఈ గొర్రెల కట్టోళ్ళు రేట్లు చెప్పరంట, ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకుంటున్నారు.
ఆయన ఓనరు.
మాయి మాయి యూట్యూబ్ కోసం రేట్ చెప్పండి బాబాయ్.
బాబాయ్ చేసేసినది
చెప్పరట వాళ్ళు రేట్లు. ఇంకొక కట్ట అడుగుదాం.
ఆ ఊర్లో ఆ ఊర్లో ఆ ఊర్లో.
ఏ గొర్రెలు? ఈ గొర్రెలా? పొట్టేలు విడిగాదురా, ఈ గొర్రెల్లో కాదు ఇది. ఈ గొర్రెలు ఎవరి? మీయేనా? అయ్యి వాళ్ళయేనా? ఇవి మీయేనా? చీల్చి రెండు కట్టలు చేశారా? తెలివి తెలివి తెలివి. ఒక కట్టోళ్ళు రెండు కట్టలు చేసి చీల్చి అమ్ముతున్నారు ఈడ. ఈ కట్ట అడుగుదాం. ఎన్ని గొర్రెలు? ఎన్ని? 25 గొర్రెలు, ఒక్క పిల్లే. 25 గొర్రెలకి ఒక్కటే పిల్ల. ఎంత రేటు చెప్తున్నారు? 26,000. 25 గొర్రెలు ఒక్కటే పిల్ల. మిగిలిన గొర్రెలు సూడియా? సూడు గొర్రెలు. సూడు గొర్రెలు 26,000 చెప్తున్నారంటండి.
ఈ గొర్రెలు ఎంత చెప్తున్నారు అని అనుకున్నా. ఎన్ని గొర్రెలు బాబాయ్?
22 గొర్రెలమ్మా.
పిల్లలు?
పిల్లలు 10,
22 గొర్రెలు, 10 పిల్లలు.
25,000.
25,000 అంటండి. మిగిలిన ఏం లేవు, ఇంకా మామూలు గొర్రెలే. 25 గొర్రెలు, 10 పిల్లలు అంతే. 26,000 అంతేనా?
వీడియో తీస్తున్నామ్మా.
వీడియో తీస్తున్నా. కోతులు వీడియోలే. ఈ కట్ట వచ్చేసి ఎన్ని కట్టయ్యి?
30,
30 గొర్రెలు, పిల్లలు
22 పిల్లలు.
30 గొర్రెలు, 29 పిల్లలా? ఒక్క పిల్ల తక్కువ. ఒక్కొక్క గొర్రెకి ఒక్కొక్క పిల్ల వచ్చింది. రేట్ ఎంత చెప్తున్నారు? రేట్ చెప్పరా?
ఏడు ఆయన చెప్పేసి
నాకు వీడియో కోసంలే చెప్పండి, నేనేం కొనేదాన్ని కాదు. ఏరు వీళ్ళు రేట్ చెప్పరా బాబా?
36,000 చెప్తున్నా. 36,000.
36,000. 30 గొర్రెలు, 29 పిల్లలు, 36,000 చెప్తున్నారంట రేటు. ఓకే, ఇక్కడ వచ్చేసి ఒక చిన్న గొర్రెల కట్ట ఉంది. అచ్చం గొర్రెలు అట్టుంది. ఇవి పిల్లలు లేవు. బాబాయ్ ఈ గొర్రెలన్నీ
12 గొర్రెలు.
ఉత్త గొర్రెలే, సూడు గొర్రెలా? ఉత్త గొర్రెలు. ఎంత చెప్తున్నారు? ఎంత రేట్?
రేట్ ఎంత?
ఎంత?
22,000.
22,000. ఉత్త గొర్రెలే జత 22,000 చెప్తున్నారు. పిల్లలు ఏం లేవు. ఈ కట్ట ఎంత చెప్తున్నారు అనేది అడిగి తెలుసుకుందాం. బాబాయ్ ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు?
25 గొర్రెలమ్మా,
25 గొర్రెలు,
5 పిల్లలు ఉన్నాయి.
5 పిల్లలు. రేట్ ఎంత చెప్తున్నారు?
22,000 చెప్తున్నాం.
22,000. 25 గొర్రెలు 5 పిల్లలంట, 22,000 చెప్తున్నారు. ఏం గొర్రెలు ఇవి? చుక్కలు చుక్కలుగా ఉన్నాయి.
చుక్కలు చుక్కలు ఎర్ర పుల ఎర్రపత్తి.
అవి ఎరుపులు ఎర్ర బట్టలు ఉంటాయి, ఏదో చుక్కల గొర్రెలు ఉన్నాయి అన్ని. ఇదేం నెల్లూరు జోడిపి అయితే కాదు. ఓకే, ఇక్కడ వచ్చేసి ఈ నెల్లూరు జోడిపి గొర్రెలు. ఇది బేరమే జరుగుతుంది. ఎన్ని గొర్రెలు ఇవి? 30 గొర్రెలు, 28 పిల్లలు, 27. 30 గొర్రెలు, 27 పిల్లలు. ఎంత రేటు చెప్తున్నారు? 23,000. 30 గొర్రెలు, 27 పిల్లలు, 23,000 చెప్తున్నారు. ఈ కట్ట రేటు కరెక్ట్గా అనిపించింది నాకు, కాకపోతే చూసి కొనుక్కోవాలి.
ఓకే, కొత్త కదా, ఎక్కువ ల్యాగ్ చేయాలనుకోవట్లేను, అందుకే ఏదో 4 కట్టలు చూపించా. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.